అక్కడే నుంచున్నారే, రండి. నానమ్మా, ఎవరొచ్చారో చూడండి. మనూరు వచ్చి మన ఇంటికి రాకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. నేనే తీసుకొచ్చాను. అలా చూస్తున్నారండి డాడీ?
ఏం లేదమ్మా, అరుణాచలానికి కాఫీ తెచ్చావు.
అయ్యో చూసారా, అది మర్చిపోయి మిమ్మల్ని నించోబెట్టి మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం కూర్చోండి, వెంటనే వచ్చేస్తాను.
arunachalam, నువ్వెవరో ఏమిటో అన్ని విషయాలు మీ నాయనమ్మ నాకు చెప్పింది. ఆ విషయం నీకు తెలిసే ఉంటుంది.
మామయ్య, క్షమించండి, నేనుగా ఇక్కడికి రాలేదు, మీ అమ్మాయి నన్ను తీసుకొచ్చింది.
అది చిన్నపిల్ల, అది రమ్మంటే నువ్వు రావటమేనా?
అది
గొప్ప గొప్ప సంబంధాలెన్నో నా కూతుర్నివ్వమని అడగటానికి వచ్చాయి. వాటన్నింటినీ కాదని నీకివ్వటానికి నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? పట్టాభి కుటుంబంతో సంబంధం కలుపుకుందామన్న ఉద్దేశంతోనే. సరే, అదేదో అలా జరిగింది. ఒకవేళ నా కూతురు ఆశపడింది కదా అని నీకు ఇచ్చి చేయటానికి నేను ఒప్పుకున్నా కూడా, చంద్రశేఖరం గారి కూతురు వేదవతికి ఫలానా వాళ్ళ అబ్బాయి అరుణాచలానికి వివాహం అని శుభలేఖలో అచ్చువేయాలిగా. ఆ ఫలానా నీ తండ్రి ఎవరు? నీ గురించి ఎవరైనా అడిగితే అబ్బా, అమ్మ, ఊరు, పేరు, కులం, గోత్రం ఏదీ తెలియని ఒక అనాథకి నా కూతుర్నిచ్చి చేస్తున్నానని చెప్పమంటావా? తండ్రి లేనివాడు అనాథ, తండ్రి ఎవరో తెలియనివాడు. ఇదంతా నే చెప్తేనే నువ్వు తెలుసుకోవాలని ఏం లేదు, నీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను.
డాడీ, ఏమండి ఆగండి, నన్ను వదలండి డాడీ, ఆయన వెళ్ళిపోతున్నారు.
అంతా నాకు తెలుసు, నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళను, ఆయన ఎవరైనా పర్వాలేదు, నేను ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
వేదవతి,
చంద్రశేఖరం, నువ్వు చేసిన పనేం బాలేదురా. ఏదెలా ఉన్నా ఇంటికొచ్చిన పిల్లాన్ని ఇలా అవమానించి పంపేవి, అతని మనసు ఎంత బాధపడి ఉంటుందో.
ఏమిటమ్మా అర్థం లేకుండా మాట్లాడతావు? ఊరు పేరు లేని అనాథకి నా కూతుర్ని ఎలా ఇచ్చి చేయమంటావు? సమాజంలో నాకున్న గౌరవం, మర్యాద, అంతస్తు ఏమవుతాయి? నాకంతా తెలుసు. మీరు మాట్లాడకుండా లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
అలా చూస్తారండి డాడీ, ఎవరొచ్చారో చూడండి.
ఏంటి, ఎవరి కొత్త arunachalam చూస్తున్నారా? <laughs> అదే పాత అన్నవరం arunachalam. ఆ రోజు అడిగారే శుభలేఖలు అచ్చు వేయడానికి ఫలానా అని. ఆ ఫలానా ఎవరో చెప్తాను వినండి. Meenakshi companies, Meenakshi exports, Meenakshi shipping, Meenakshi computers, Meenakshi industries, Meenakshi finance limited, one of the biggest person of India. ఇండియాలో మాత్రమే కాదు, America, London, Paris, Japan, Singapore, Malaysia, Burma అన్ని దేశాలలో వ్యాపార రంగంలో విజయ పతాకం ఎగరేసిన ఏకైక తెలుగు సింహం సింహాచలం. మీరు అడిగిన ఫలానా వారే నా తండ్రి. వారి ఏకైక వారసుడు, ఏకైక పుత్రుడు వాడే arunachalam. ఆ arunachalam నేనే. ఇప్పుడు మీ అమ్మాయి వేదవతిని ఈ అరుణాచలానికి ఇచ్చి చేయడానికి మీకు ఎటువంటి ఆక్షేపణ లేదుగా మామా?
అల్లుడు,
అది లగ్నం వచ్చే నెలలో పెట్టండి, ఎందుకంటే అంతవరకు అన్నగారు బిజీ. డేట్ మీరు ఫిక్స్ చేయండి, చోటు నేను ఫిక్స్ చేశాను. పెళ్లి జుజుబి నేల మీద కదా, ఆకాశంలో, విమానంలో జమ్మని ఎగిరెగిరి తాళి కడతాను. వస్తా. బొమ్మ ఎలా ఉంది?
సూపర్.
అతయ్య వస్తా, బొమ్మ వస్తా. Take it.
Welcome sir.
<laughs>
Good morning sir. Welcome Arunachalam. ఉండటానికి రూమ్స్ బుక్ చేశాను, నీకు, నాకు, సెక్రటరీకి.
ఎన్ని రూములు బుక్ చేశావు?
3 రూములు.
1, 2, 3, 4, 5, 6, 7.
7 రూములా?
7 రూములు కాదు, 7 అంతస్తులో ఉన్న అన్ని రూములు బుక్ చేయి, పైన ఖాళీ స్థలంతో సహా. మేనేజర్,
Yes sir.
ఇక్కడున్న అన్ని రూములు నాకు కావాలి.
I'm sorry sir, already few rooms are occupied by foreigners.
మీదే రాష్ట్రం?
Andhra.
Andhra అంటున్నారు, తెలుగు మాట్లాడితే అవమానమా?
తెల్లవాళ్ళు కొన్ని గదులు ముందుగానే తీసుకున్నారని చెప్తున్నారు.
తెల్లవాళ్ళని ఎప్పుడు పోండని గాంధీ వెళ్ళగొట్టారు కదా, ఇంకా ఎందుకున్నట్టు? వాళ్ళని వెళ్ళమనండి.
సార్ క్షమించాలి సార్, వాళ్ళని బయటికి పంపడానికి మీరు నెల రోజులు ఇక్కడ ఉండటానికి 1.5 కోటి ఇవ్వాల్సి ఉంటుంది.
1.5 కోట జూజుబి, నేను 2.5 కోట్లు ఇస్తాను. ఆ security. Mister of Andhra, ఇప్పుడేమంటారు?
Yes sir. మీరు హ్యాపీగా ఉండొచ్చు సార్.
అది
arunachalam, మనం ముగ్గురం ఉండటానికి 7 అంతస్తులు అద్దెకి తీసుకున్నావే, ఏం చేద్దామని?
ఏం చేస్తానా? అటేపు చూడు.
హాయ్
హాయ్. ఇంకా వస్తారు చూడు.
హాయ్ కమాన్.
హాయ్. యా.
బాగుండు బాగుండు.
ఇప్పుడు వీళ్ళే వచ్చారు, ఇక మీద వస్తూనే ఉంటారు.
arunachalam, వీళ్ళందరినీ చూస్తుంటే కేర్ ఆఫ్ ప్లాట్ఫారంలా ఉన్నారు. వీళ్ళందరినీ లోపలికి వదిలితే హోటల్నే ప్లాట్ఫారంలా మారుస్తారేమో.
తమరెవరు?
జరదా బీడా.
పాత కథ మరవకూడదు.
సరే.
అల్లుడు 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 అల్లుడు, బాగుంది బాగుంది బాగుంది.
మావా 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 మావా
అల్లుడు అల్లుడు, నువ్వు పెద్ద కోటిసుడు అని విన్నాను, కానీ ఇంత పెద్ద ఇల్లు కడతావని అనుకోలేదు బాబోయ్.
ఏ, ఇది ఇల్లు కాదయ్యా, హోటల్ అయ్యా.
రెండు ఒకటేనయ్యా, నేను తెలుగులో అన్నాను, నువ్వు ఇంగ్లీష్లో అన్నావు, అదే కదా?
అదే అదే.
అయ్యో arunachalam, ఎవరి అడిగి పంది?
నన్ను అడుగుతుందంటావరా, కత్తి తీరా, నేను నరికేస్తారా?
మావా మావా మావా, శాంతి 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 శాంతి.
నరికేస్తా.
కడతారా ఈయన మా మామ.
ఓ మామా.
బ్రోకర్ మావను కాదు, సొంత మావనే.
arunachalam arunachalam, నాకు జ్ఞానానికి రెండు గదులు ఇప్పించవా? పక్క పక్కనే ఉన్నాయి, పైగా పైకి కిందకి వస్తూ పోతూ ఉన్నాయి. మేమిద్దరం జాలీగా మాట్లాడుకుంటాం. ఏ జ్ఞానం, అదే కదా?
అదే అదే.
ఏ, అవి గదులు కాదయ్యా, లిఫ్ట్ అయ్యా.
తెలుసయ్యా, నేను తెలుగులో అన్నాను, నువ్వు ఇంగ్లీష్లో అన్నావు.
అయ్యో arunachalam, చంపుతున్నారే.
ఇదే సార్ మీ chamber. In fact it's a prestige room sir. ఇంతవరకు ఇక్కడ Prince Charles, Michael Jackson, George Bush, Tata Birla ఈ ఐదుగురే ఉన్నారు. వాళ్ళ తర్వాత మీకే మా ఎండి గారు ఇక్కడ ఉండటానికి పర్మిషన్ ఇచ్చారు.
ఈ రూముకి ఓ రోజుకి అద్దె ఎంత?
50,000 రూపాయలు.
ఏమిటి 50,000?
ఇందులో డిస్కౌంట్ కూడా ఉంటుంది.
నో నో, నేను రూమ్కి రోజుకో 1,00,000 రూపాయలు ఇస్తాను. 30 రోజులు ఉంటాను, 30 లక్షలు. మేడం నోట్ చేసుకోండి.
Yes sir.
arunachalam, ఎందుకు ఇన్ని చెప్పులు, కళ్ళజోళ్ళు, డ్రెస్సులు కొట్టు పెట్టబోతున్నావా?
ఇవన్నీ వీరు నెల రోజుల వరకు వేసుకోబోయే డ్రెస్సెస్.
ఏంటి ఇవన్నీ ఒక్క నెల కోసమా?
షూర్. ఒక్క నెల అద్దెకేగా తీసుకున్నారు, డబ్బెంత?
ఎస్ సార్. టోటల్గా 75 lakhs sir.
సరే,
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇవన్నీ కనుక కొన్నట్టయితే ఇంకా చీప్గా వచ్చేవి. అద్దెకెందుకు తీసుకున్నావు?
మనం వదిలే శ్వాస కూడా ఒంట్లో అద్దెకే ఉంటుంది. మేడం
Hello guy.
వీళ్ళెవరు?
మీరే కదా సార్ చెప్పింది.
ఓ yes yes yes.
ఈవిడ మీ అందాన్ని కాపాడడానికి వచ్చిన బ్యూటీషియన్, ఈవిడ మీ ఆరోగ్యాన్ని చూసుకోవడానికి వచ్చిన ఫిజిషియన్, ఈవిడ మీ డైట్ చూసుకోవడానికి వచ్చిన డైటీషియన్, వీళ్ళిద్దరూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చిన మ్యూజిషియన్స్. కానీ సార్ వీళ్ళు కొంచెం కాస్ట్లీ, రోజుకి 5,000 అడుగుతున్నారు.
5,000?
అవును సార్.
50,000 ఇవ్వండి.
నెల రోజులు కదా సార్?
కాదు, ఒక్క రోజుకి. మీకు ఓకేనా మేడం?
ఓకే కాదు సార్.
ఏ?
మీరు నన్ను మేడం అని పిలవటం ఓకే కాదు, నన్ను నందిని అనే పిలవచ్చు.
నందిని?
ఏం సార్?
ఊరికే ఒకసారి పిలిచి చూశాను.
ఓరి దౌర్భాగ్యులారా, ఏం చేస్తున్నారా ఇక్కడ? రే
ఏ బేడా, ఇలా రావాయ్.
రే, ఎవరినరా బేడా అంటున్నావు? సే కార్తవరాయ్.
అదేంటి సే కార్తవరాయ్ షూ కార్తవరాయ్? బేడా అంటేనే బాగుంది. మన జ్ఞానానికి ఏదో డౌట్ వచ్చింది, అడుగు.
అదేం లేదు బీడా, మా అవ్వ శని స్నానం చేయమని చెప్పింది, నేను ఇందులో చేస్తా.
నువ్వే ఓ శని, నీకో శని స్నానమా? ఎలాగోలా చావు. రే, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఈ తటాకమున కౌపీనమును పరిశుభ్రపరచుచుంటిని.
కాసేపు ఉంటే నీ ఒళ్ళు నేను పరిశుభ్రం చేస్తాను. అయ్యో, వీళ్ళ హింస భరించలేకపోతున్నాను రా బాబు. arunachalam, ముందు బండోళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయమని చెప్పు. వీళ్ళ హింస భరించలేకపోతున్నాను. వీళ్ళు చేసే ఆగడాలకి హోటలే అల్లాడిపోతుంది. అమ్మా, ఆ డబ్బాను ఎంత ఖర్చు అయిందో చెప్పమ్మా.
Room rent 2.5 crores, restaurant bill 4 lakhs, coat suits 75 lakhs, total 3 crores 29 lakhs.
విన్నావా? ఇలా అయితే చివరికి చిల్లికవ్వ కూడా మిగలదు.
అందుకేగా వీళ్ళందరినీ పిలిపించింది.
ఏంటి నువ్వనేది?
కార్తవరాయ, తను సంపాదించిన డబ్బు అనుభవించకుండా దాచుకు చచ్చిపోయేవాడే మూర్ఖుడు. ఎందుకంటే ఆ డబ్బు తర్వాత ఎవరో అనుభవిస్తారు గనక. తను సంపాదించిన డబ్బు తనే అనుభవిస్తాడు చూడు, వాడే తెలివైన వాడు. ఇంతవరకు డబ్బు ఖర్చు చేసే అరుణాచలాన్ని చూసావు, ఇంకా డబ్బు సంపాదించబోయే అరుణాచలాన్ని చూస్తావు. అందుకు 3 దారులు ఉన్నాయి.
ఏంటవి?
లాటరీ టికెట్స్, గుర్రాల రేస్, సినిమా షోక్. అంటే సినిమా తీయటం.
అయ్యయ్యో, వీటిలో ఇంతవరకు పోగొట్టుకున్న వాళ్ళనే చూసాం, గెలిచిన వాళ్ళని చూడలేదే.
ఇక నువ్వు గెలిచేవాడిని చూడబోతున్నావు, ఆ అరుణాచలాన్ని చూడబోతున్నావు.